అన్న. ఇది ఆరు నెలలు సూడుందన్న. ఇది ఆరు నెలలు సూడుంది, ఓకేనా. ఇది పచ్చి మీద సిక్స్టీన్ అబోవ్, సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ లీటర్స్ కెపాసిటీ. మనమైతే పది లీటర్ పెట్టుకోమంటున్నాం అన్న. ఇప్పుడు ఈంతే మూడు అయితే ఉంటుంది బర్రె. ఇప్పుడు డెలివరీ అయితే మూడు అయితే ఉంటుంది బర్రె. హెవీ సైజ్ ఉంది, మంచిగా ఉంది బర్రె, జాఫరాబాద్, ఓకేనా. దీని ధర వచ్చేసి నైంటీ నైన్ థౌసండ్ చెప్పిన ఫైనల్ రేటు. పాలైతే ఇస్తలేదన్న, ఇదైతే పాలు ఇవ్వట్లే, బంద్ చేసింది. ఇది లేట్ కట్టించిందంట పాల గురించి, అందుకనే దీని దగ్గర పాలు లేవు. ఇది సిక్స్టీన్ నుంచి eighteen litres capacity. Final rate ninety nine thousand చెప్పిన, ఎవరికైనా కావాలంటే చూడండి. నైంటీ నైన్ థౌసండ్ చెప్పిన, ఆరు నెలలు చూడుంది. ఓకే, ఆరు నెలలు చూడుంది, ఆరు నెలలు సుడుందన్న, ఆరు నెలలు సుడుంది, ఆరు నెలలు సుడుంది. నైంటీ నైన్ థౌసండ్ చెప్పిన ఫైనల్ రేట్. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి.